ఇక మా అమ్మ ఇప్పుడు నాకు ప్రేమతో ఒక 50,000 ఇస్తుంది.
నేను నువ్వంటే నేను.
ఆడ పోయి కూర్చో. కుంటి
మందికాడ మాటల్లో రెచ్చిపోతాము మరి మాట.
యాక్టింగ్ చేయడానికి కాదు, నీకు చెప్తున్నా పడతలేదా? ఇంకొక కాలు కొట్టుకుని రావాలి.
మళ్ళీ తిరుగుతా తప్ప.
మరి తప్పే కదా మరి.
తప్పే.
నాకు 50,000 డొనేట్ చేస్తుంది ఫ్రెండ్స్.
ఇంత తిట్టిపించుకోవాలని మళ్ళీ డోనర్ తీసుకుంటే
మా అమ్మ
నీ పెదవుల చిరునవ్వుల్లా నా ఊపిరి వెలగా.
నవ్వెందుకు వస్తుంది నీకు? నిన్ను తిడుతుంటే నీకు నవ్వు అనిపిస్తుందా? ఎదురు చూసి ఎదురు చూసి ఇట్లా అయిపోతావు ఇక అప్పుడు ఇట్లా ఇట్లా ఊపుకుంటా.
అది ఇచ్చేసిన మా ఫ్రెండ్కి బాగాలే అంటే బండి ఇది ఇప్పుడు జరా.
ఇదే కదా ఇదే కదా నీ
మా అమ్మ ఇప్పుడు నాకు 50,000 కొడుతుంది, మిగతా పైసలు నేను బండి తెచ్చుకొని పోతున్నా.
50,000 అంటే
అదే
అమ్మమ్మో నేనేమి వింటేనమ్మా వాకి.
నాకు కూడా
50,000 కాదు 90,000 ఇచ్చేసిన.
90,000
మనలోని ప్రాణం అమ్మ మనదైన చూసారాగే చోటైనా ఇంత ఆనందాన్నే అందా.
ఏమైందిరా, ఎక్కడెక్కడ తిరిగేసి వస్తున్నావు రాత్రి అంతా? నీకు సిగ్గు అనిపిస్తలే నేను పస్సాలో చెప్తుంటే?
అనిపిస్తలే.
నువ్వు ఎన్ని గంటలకు పోయినావు, ఎన్ని గంటలకు వచ్చినావు?
ఏమో తిరుగుతా, అది అందరికీ తెలుసు. కొత్త వీడియో పెట్టేందుకు యాక్టింగ్ చేస్తారు మీరు?
వీడియో పెట్టి యాక్టింగ్ చేయడానికి కాదు, నీకు చెప్తున్నా పడతలేదా? ఇంకొక కాలు కొట్టుకుని రావాలి. ఇంకొక కాలు కొట్టుకుంటే చక్కగా అవుతావు కదా నువ్వు.
అరే ఏమన్నా మా తల్లి తిరుగుతా తప్ప.
మరి తప్పే కదా మరి.
తప్పే.
నీకు సిగ్గు అనిపిస్తలే ఊకుగా తిరగడానికి?
నొప్పి పోయిందా? కాలు తిరుగుతున్నావు మరి ఎందుకు
ఇంకా తిరిగేసి వచ్చి ఇంకా బండి గిండి కావాలని చెప్తున్నావు నాకు?
ఎందుకు నవ్వుతుంది చూపి, నవ్వుతున్నావే?
బండి బండిలు గిండిలు తిరుగుతున్నావు మళ్ళా?
నవ్వుతే? ఏయ్,
అవునా?
టైగర్
అట్లనే అంతా మరి వినబడుతుందా?
ఇది ఏందమ్మా నాకు అర్థమైంది.
సిగ్గు లేకుంటే మళ్ళీ బండిలు కావాలా రాత్రి అంతా తిరుగుకుంటా? నీకు సిగ్గు అనిపిస్తలే ఇద్దరం ఉంటామని? అడవై కూర్చో. కుంటి
మందికాడ మాటల్లో రెచ్చిపోతాము మరి మాట గిట్ట జారితే.
కాలు పెట్టుకుని నా మీదకి వస్తుంది ఇంకా.
నీ మీదకి వచ్చలే అమ్మా తల్లి, అటు పోతున్నా.
మళ్ళీ లేకపోతే ఆడ కూర్చో. నువ్వు ఏడ తిరిగేసి వచ్చినావు రాత్రి అంతా?
ఎటు పోతావు? కూసో.
ఏడ తిరిగినావు చెప్పు.
ఆయన ఏ పని చేయనికే పోతుండు, డ్యూటీ చేయనికి డ్యూటీ చేయనికి పోతుండు ఆయన.
తిరిగి వేసుకుంటావు కదా మీద మీద తిప్పు. చాలా పని చేయనీకి పోతున్నాడు.
వీళ్ళు చాలా చేస్తారు ఈ ఛానల్ లేపిడేమో.
చాలా చేస్తున్నావు. నువ్వు ఏడికి పోతున్నావు నాకు అర్థమైతలే మరి.
ఏ తిరగద్దా?
నువ్వు రాత్రి అంతా ఏడికి పోతున్నావు?
5 రోజులు అయింది నేను ఇంట్లో కూర్చోబట్టి.
5 రోజులు అయితే ఇట్లా ఇట్లా చక్కగా ఇట్లా నిలబడు, ఇట్లా నాలాగా ఇట్లా నిలబడు,
ఏం చేయాలి? తిరుగుతా.
నిల్చో.
చక్కగా నిలబడు, చక్కగా. అట్లా బలం ఇట్లా ఇయ్యకు, ఇట్లా చక్కగా నిలబడు.
చక్కని కాలు వంకర అయిపోయింది.
మరి ఆ కాలు వంకర పెట్టుకుని ఎవడు తిరగమంటుంటారా నిన్ను?
తిరుగుతా.
అన్నగా నేను
ఇన్నిసార్లు చెప్తే సిగ్గు అనిపిస్తుంది నీకు అసలు?
I don't care that's రావు మళ్ళా.
ఈ కాలు దాకా ఉందేమో కదా. ఆడి పోయి ఈడి పోయి కథలు పడుకుంటా రాత్రి అంతా తిరుగుతాడు ఎవడన్నా?
అరే ఇటు రాను, ఇట్రా ఇటు రాను దగ్గర.
ఏం చేయాలి వచ్చి?
అట్లా పిలుస్తారు అది నీకు వినిపించదా మా ఛానల్ అదా?
అవు
ఏంది మళ్ళా ఇప్పుడు చెప్పు, ఏంది నీది?
ఏం చెప్పాలా? ఏడ తిరుగుతున్నావు నువ్వు?
ఏంది అమ్మా కాలింగ్ బిల్ 2 నిమిషాలు మెంటల్లో అయినా అనుకో, నేను అయిందనుకో మొత్తం తలకాయ కొట్టుకుంటుంది.
ఏడ తిరుగుతున్నావు? ఎన్ని గంటలకు పోతున్నావు? అక్క దేనికైతే ఏం చేస్తుంది? వాళ్ళు కొడతావా? దానికి తలకాయ కొడతావు, దానికి కొట్టుకో.
వద్దన్న ఇది అలవాటు.
దేనికి గొడవ కొడితే నా తలకాయ వలుగుతుందిగా మళ్ళా.
అవో గోడకి మరి తెలుసు కదా.
అలా
మళ్ళీ ఎందుకు యాక్టింగ్ చేస్తున్నావురా? ఎందుకు తిరుగుతున్నావు?
అరే రాత్రి బయటికి పోయినా ఉత్తిగా
బయటికి పోయి నువ్వు ఎన్ని గంటలకు వస్తున్నావురా? పొద్దున వస్తారా ఎవరన్నా?
4 గంటలకి
4 గంటల కోసం మానిద్ర మళ్ళా మాకు అక్కారకు మళ్ళా
మళ్ళా టైం
నేను నువ్వంటే నేను.
ఎందుకు ఇట్లా చేస్తున్నావు మరి? మేము పండుకోవాలా వద్దా?
పండుకోకు.
పండుకోకు, మమ్మల్ని కూడా తీసుకో మళ్ళీ ఇవాళ నుంచి. రేపు వస్తాం మేము కూడా.
వస్తారా తిరుగుతారా నాతోటి
నాడు
తిరుగుతాం.
రాత్రి అంతా?
రాత్రి అంతా తిరుగుతున్నాడు.
ఇచ్చి ఎట్లా చేస్తున్నారు ఇంత గలీజాల నేనే చూడలే నేను.
అరే ఎక్కడికైనా తీసుకుపోయినావా?
అవును మేము గలీజ్ వాళ్ళమే.
టూరు తీసుకోతా అన్నాడు మొన్న, తీసుకో అన్నా టూర్కి.
మొన్న ఏం చెప్పినా?
టూర్ తీసుకోతాను
ఎవరు ఏం చెప్పినా?
మొన్న ఏం చెప్పినా? టూరుకి తీసుకుపోతా, ఆడికి తీసుకుపోతా అని.
అవు తీసుకోతా అన్న.
నువ్వు చక్కగా కావాలి ఇక ఈ ఇదే మైండ్లో పెట్టుకొని తిరుగుతావని.
తీసుకో మళ్ళా.
నేనేమన్నామా ఇవి మీ ఛానల్ పెట్టడమా నా ఇజ్జత్ చేసి ఎక్కుంది ఇది.
మళ్ళీ ఇజ్జత్ తీయడానికి తీసుకుంటున్నావు, అందుకే ఛానల్ పెట్టుకున్నాం మేము.
కానీ వస్తుంది నాకు జరుగుతాలు ఎవరైనా కానీ, వస్తుంది నాకు జరుగుతాలు ఎవరైనా కానీ.
అవును అవునా? వద్దుమాను, మనుషులు ఇడుంది ఇడుంది అన్నావు కదా, అలా చొట్టు మనం
చూసారా ఏ చోటైనా ఇంత ఆనందాన్నే.
ఆడుంది ఆడుంది అంటున్నావు కదా, వచ్చేసి వస్తామని చెప్పి తెలుస్తుంది ఆమెకి.
అట్లా వస్తారు కదా అట్లా మనం భార్యలతోటి కాళ్ళు ఒత్తిపించుకునే ఆడోళ్ళు కాదు నేను.
అయిపోయింది, పెళ్లి చేసే మమ్మీ సెట్ అవుతాడు.
బాలియాకి నువ్వు వత్తుతావు కదా,
అరే బామ్మ తల్లి.
మమ్మీ అందుకే చెప్తున్నా, అన్నకు పెళ్లి చేస్తే సెట్ అవుతాడు.
ఏడిపోవాలా?
మొన్న చూసినావుగా ఒక ఆమెని,
అవు పిల్లలు
అవును చూపెట్టి ఆ ఫోన్లో ఫోటో చూపేసి గమ్మున ఆ పిల్లని అడిగేసి వద్దాం.
ఇప్పుడేనా?
అవును ఎవరింట్లో?
బాత్రూమ్ కడతా వాళ్ళ ఇంట్లో
ఏయ్
వాళ్ళ ఇంట్లో నేను ఎందుకు అడుగుతారా?
ఆ పెళ్లి వాళ్ళ అంటూ
బాడు మాటలు వస్తాయి మరి.
మైన కలల కుటీరం అమృతాలు కురిసేతి.
వాళ్ళ ఇళ్ళలో నేను ఎందుకు అడుగుతా? సిగ్గు లేకుండా చెప్తున్నా, వాళ్ళ ఇంట్లో నాకు అడుగుతావా అనేసి.
దూరం
నవ్వెందుకు వస్తుంది నీకు? నిన్ను తిడుతుంటే నీకు నవ్వు అనిపిస్తుందా? రాత్రి అంతా పోతున్నావు, నీకు ఎన్ని మంచిగా అనిపిస్తుందేమో.
రాత్రిరంతా వస్తావని
నీ రాక కోసం నేను ఎదురు చూస్తున్నా.
ఎదురు చూసి ఎదురు చూసి ఇట్లా అయిపోతావు ఇక అప్పుడు ఇట్లా ఇట్లా ఊపుకుంటా.
అన్న అందగాడ అద్దాల
అట్లనే అయితే అప్పుడు కట్ట పట్టుకొని డాన్స్ చేయాలి రో. ఇప్పుడు ఇట్లా వేస్తున్నావు, అప్పుడు కట్ట పట్టుకొని డాన్స్ చేయాలి. అట్లా ఎదురు చూసినావు అంటే
ఇంత పెద్ద అమ్మ కాలు బాగాలేదు ఆవిడ వదిలేస్తున్నా.
లేకపోతే ఏం చేస్తుంటే
ఏంది
తొక్కుతా మరి ఇప్పుడు దాన్ని.
ఏంది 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 ఏం చెప్పు ఫస్ట్.
వినబడుతుందా? ఏ ఆడ కూసారా కూసారా కూసా మీనికి వస్తున్నా సిగ్గు లేకుండా మళ్ళా. నువ్వు ఏడికి పోతున్నావు నాకు అది చెప్పు. రాత్రి అంతా నువ్వు ఏడికి పోతున్నావు చెప్పు.
ఒకసారి జరగానా? ఇక జరగానా?
చక్కగా
అమ్మా నీలాగా చూడలేరమ్మా కోట్ల
కూసో కూసో.
ఇగో ఇదంతా లేదు, మనకి మంచి సంబంధం చూసినాం. మమ్మీ ఫోటో చూపించే మమ్మీ
చూపెట్టు చూపించే, గమ్మున పెళ్ళి చేసుకో.
చూపి మళ్ళా ఆడమ్మాయి ఉండాలి చూడు.
చిన్ననాటి మళ్ళీ ఆడమేనే, మొగామే కాదామె. మొగామే ఆమె కాదా అంటున్నా. మొగామెకు నీకెందుకు చేస్తా? యాక్టింగ్ బాగా చేస్తున్నావు.
మరి ఎట్లుంటుంది మనం ముచ్చట?
అన్నీ తప్పించుకుంటా, వాళ్ళ నీళ్ళని సంబంధం చూస్తే తప్పించుకుంటా నాటకాలు చేస్తున్నాడు అన్ని.
ఇంత అవసరమా నాకు పెళ్ళి ఇప్పుడు?
ఎందుకు అవసరం లేదు?
చేసుకో.
చిన్న
పెళ్లి కళ వచ్చేసిందే బాలా.
అయ్యో అన్నా ఫోటో వచ్చేసింది.
అస్సలు వాలే.
ఏయ్ ఇంత మంచిగా ఉంది,
నీకంటే జర తెల్లగానే ఉంది.
ఎవరికన్నా తెల్లగా చూడొద్దామా, మనసు చూడాలి.
నీకంటే
మనసు మంచిదే
బా కట్టిన డైలాగు.
మనసు
ఇల్లు ప్రేమాలయం దేవుళ్ళ జన్మాలయం.
మంచిదే కదా.
అన్న. చేసుకో అని అయిపోయింది మాట్లాడు.
నేను ఆడ సినిమాకు పోయేది ఉంది, జర జరిగితే వీడియోలు వీళ్ళు డామినేషన్ ఎక్కువైపోయింది.
సినిమా ఓడలేదు, ఏడికి పోలేదు, గమ్మున ఆడ కూర్చో.
వీళ్ళు ఛానల్ ఓపెన్ చేయాలి, నా వీడియోలు లేవు, వీళ్ళ వీడియోలు చేస్తారు అన్నీ.
అవు వీడియో కోసం ఓడి చేసాడు కానీ నువ్వు రాత్రులంతా ఏడబోతున్నా నాకు అది చెప్పు.
మళ్ళీ దీపించే
సక్కా నడురా, సక్కా నడువు.
నా తీసేసిన వీడియో తీసేసిన.
కుంటు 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 ఎందుకుంటారు?
నడరా అంటే కుంటుకుంటా అంటే వెయిట్ పడుతుంది దాని మీద.
సక్కా నడువు. అందుకే కట్టించి నడిపించిన నీకు ఇట్లా చేస్తున్నావు అని.
నాకు సరికి విరాంచింది అనుకో అమ్మ, ఫుల్ చెప్తున్నా.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏమైందన్నా చేయికి?
సరైనోడు సరైనోడు సినిమా చూసిన, సరైనోడు చూసిన మళ్ళా ఎందుకు మళ్ళా
అవునా, చూసిన గమ్మునడా కూర్చో.
చూడలే అని చెప్పొచ్చుగా, సినిమా తీసుకోతుండే మన ఇద్దరిని.
చల్ నేనేం తెచ్చుకోతా పోర్రా మా తల్లి.
ఏడి వాళ్ళు ఇట్లనే చేస్తావు నాకు అది చెప్పు ఫస్ట్.
ఇగో ఇవాళ నుంచి తిరిగా నేను రాత్రి బరాబర్ తిరుగుతా,
అబ్బా ఇప్పుడు ఎన్ని వీడియోలలో అదే మాట ఉందో,
ఆగో
పొద్దున్న నుంచి తిరిగా రాత్రి తిరుగుతా.
అది ఎన్ని దానిలలో ఉందో అదే మాట.
అరే పొద్దున్న నుంచి తిరిగా రాత్రి తిరుగుతా అంటే
నువ్వు పొద్దుగాల తిరగా, రాత్రి తిరగకు, రాత్రి మాతో ఉండు.
రాత్రికే తిరగొద్దు అంటున్నా కదా నేను,
రాత్రి ఉంటే అమ్మో నాకు భయం అవుతుంది రాత్రి.
చూసినా
భయం అవుతున్నా అది.
మొన్న ఏమైంది తెలుసా, ఇట్లా వండుకుంటే మీదేమో కూర్చున్నట్టు అయింది. అయితే నిద్రలో నేను నిజంగా అమ్మ అరే నువ్వు నేను మాట్లాడేటప్పుడు ఈ మధ్యలో రాదు, నేను మంచిగా చెప్తున్నా.
కాదు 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 నీకు
ఆడ మా స్టోరీ పెద్దది చెప్తున్నా నేను, మీరు పరిచయం అయితే వస్తే నేను పండుకుంటే నా మీదేమో కూర్చుంది, ఊపిరి ఆడతలేదు నాకు, ఊపిరి ఆకు అట్లా ఇట్లా అంటుంటే చెయ్యికి నిద్రల్ని దయ్యం చేయి తాకింది.
ఓ అవు దయ్యంకి కూడా నువ్వే నచ్చినట్టున్నావురా.
నిజంగా దయ్యం చేయి తాకింది. దయ్యం చేయికి 2 ఉంగరాలున్నాయి ఇంకా.
ఆ రెండు ఉంగరాలు తీసుకోవద్దా?
ఏ మీరు చెప్తేనా మా దగ్గర నిజంగా ఇది నిజం, నమ్మురు నమ్మకపోరి.
పనికొస్తుండే.
ఆ లోపల రూమ్లో వండుకున్నా నాకు ఇదే అయింది, ఇట్లా ఎవరో ఇట్లా కూర్చున్నట్టు అయింది, ఊపిరి ఆడలేదు. అయితే నేనేం చేసిన, ఇట్లా చెయ్యి ఇట్లా పట్టేసుకున్నా నిద్రలో, పట్టుకోగానే 2 ఉంగరాలు తాకినాయి. ఆడమే చెయ్యి అది, నేను పక్క చెప్తా.
చెప్పినా కదా ఆడదే కోసం అందుకే వస్తున్నాడు.
ఇంట్లో ఉండాలా డైలీ పెళ్లి చేసేసుకోవాలా రాదని అయిపోతుంది.
పెళ్లి చేసుకుంటే సెటిల్ కావాలా, పైసలు సంపాదించ. ఒక 50,000 అయితే ఆ బండి నువ్వు యాక్టివ్ నువ్వు పోయింది, ఇంకోటి కొనుక్కుంటా. అరే
అదే నువ్వు చెప్పినట్టు వింటున్నావని 50,000 ఇస్తా, 10,000 ఇస్తా.
నువ్వు ఇచ్చుడేది ఫోన్ ఏది మీది?
లేదు లేదు ఫోన్లో పైసలు.
ఎవరి దగ్గర లేదు ఫోన్. ఎప్పుడు ఆడ అకౌంట్లోకి వేసేసిన, నా దగ్గర ఏం పైసలు లేవు.
అవునా సరే ఏడు చెప్పు ఫోన్ ఏడు కాదు.
నువ్వు ఈడ కూర్చో, ఆడ ఆడిగో.
ఇక మా అమ్మ ఇప్పుడు నాకు ప్రేమతో ఒక 50,000 ఇస్తుంది.
నేను నువ్వంటే నేను.
లేదు చెప్పినట్టు ఇంటనే ఇచ్చుడు, ఒక్క పైస ఇచ్చుడు లేదు.
మిగతా పైసలు నా దగ్గర ఉన్నాయి. నువ్వేందమ్మా నాకు ఇచ్చుడు, నా తీసుకో.
నువ్వు పోరా, నువ్వు పైసలు ఇక్కడ ఇయ్యి, గాయ ఫోన్ గుంజుకోను.
ఇగో 50,000 తీసుకో.
ఏ అన్నా
ఏందన్నా
పైసలు ఎందుకు తీసుకుంటున్నావు?
ఆడ పోయి బండి కొనుక్కోవాలా, బండి పోయింది.
అరే మమ్మీ తీసుకో,
నువ్వే నీ ప్రేమతోటి
నాకు ఏనికి వస్తే బాగుండు. ఇక గమ్ముండు.
ఈమెకి చేస్తుంది.
నాకు రాదు.
అరే అరే ఇగో బండి కొనుక్కోవాలా చెప్పు.
వద్దు వద్దు, మళ్ళీ
వద్దామా?
ఎందుకురా నీకు బండి ఇంట్లో కూర్చో,
ఇంకా
అరే అట్లా కాదు, ఆ బండి అది వేరేళ్ళకి ఇచ్చేసిన.
నడువు జరసేపు, జరసేపు నడిస్తే మంచిగా ఉంటుంది.
అరే బండి ఇచ్చేసిన వేరేళ్ళకి, నా దగ్గర బండి లేదు.
ఏడికి పోయింది? ఎందుకు ఇచ్చినావు మరి వేరే వాళ్ళకి?
ఇచ్చేసిన అంటే అలాగే జ్వరాలు వచ్చినాయంటే బండి ఇచ్చేసిన. ఒక 50,000 కొట్టినాం అనుకో, మిగతా పైసలు పెట్టుకొని బండి తెచ్చుకుంటా.
50,000 500 లాగా అనిపిస్తున్నాయా నీకు? 500 లాగా అనిపిస్తున్నాయా?
ఇస్తావా అయ్యవా? ఇస్తావా అయ్యవా?
లేవు నా దగ్గర లేవు.
ఫోని.
నువ్వు ఆడ కూసరా కుంటోని కుంటోని అంటే ఇట్లా తిరుగుతున్నావు, ఆడ కూసో.
అరే చైనా ముఖం
అబ్బా ఆ చైనా వంతు.
అమ్మ ఇప్పించింది.
నేను కొనుక్కున్నా. అన్ని ఇప్పిస్తావు నువ్వు, నేను ఉద్యోగ భక్తుని కానీ దగ్గర.
అబ్బో ఏ అవ్వలేద్దరు అమ్మ అన్న.
అడుగు అడుగు, నిజం చెప్పు, మనస్ఫూర్తి.
ఆ ముఖానికి ఎక్కడి, ఆ ముఖానికి ఎక్కడి మావే అవన్నీ
చాలు తీయమ్మా తల్లి, జర కొట్టామా, వీడియోలో వస్తారు అందరూ.
పైసలు లేవు అని నేను అడిగేదే, నేను అడుగుడేందిరా?
ఏంది రేపటికే నువ్వు కానీ కొట్టు, 50,000 కొడితే పోను.
నేను అడుగుతునేది నేను ఏడికి పోను? నువ్వు ఓడికి బండి కాడికి
ఫస్ట్ బండి కాడికి పోను ఫస్ట్, నువ్వు 50,000 కొట్టు. నేను
అవసరం లే, అవి బండికి కావు ఇంకొక దానికైతే. కానీ అడ కూర్చో.
ఏ దేనికా నేను బండి కొనుక్కుంటాను పోతున్నా నేను. ఇగో కొట్టు, ఇగో
నువ్వు ఒరిపించి ఒరిపించి బండి దిద్దామని చూడక కానీ అడ కూర్చో.
సరే వదులు వదులు కొట్టు 50,000. చూడు మా అమ్మ నాకు 50,000 డొనేట్ చేస్తుంది ఫ్రెండ్స్.
ఇంత తిట్టిపించుకోవాలని మళ్ళీ డోనట్ తీసుకుంటే
మా అమ్మ
నీ పెదవుల చిరునవ్వుల్లా నా ఊపిరి వెలగా.
50,000 ఇస్తుంది. ఎంత మంచిది అంటే ఇప్పుడు మా అమ్మ 50,000 ఎట్లా ఇస్తుంది, మస్తుగా అనిపిస్తున్నావు మనం చీర.
వద్దులే. నేను మంచిగానే ఉన్నా, నీకంటే మంచిగానే ఉన్నా, తెల్లగానే ఉన్నా నీకంటే.
అరే ఆగు 2 నిమిషాలు, అరే చెప్పాలి అందరికీ. మా అమ్మ ఇప్పుడు నాకు 50,000 కొడుతుంది, మిగతా పైసలు నేను బండి తెచ్చుకొని పోతున్నా,
నిరంతరం నీ చంటి పాప.
నేను బండి తెచ్చుకొని పోతున్నా. ఏడునే కొట్టు కొట్టు జల్దీ.
చూడు మమ్మీ.
అరే కొట్టుమా నువ్వు అను
ఎందుకనాలిరా?
కొట్టు.
కట్టుకున్న బండి ఏం చేసినావు?
అది వేరే వాళ్ళకి ఇచ్చేసిన.
వేరే వాళ్ళకి ఇస్తే పుణ్యానికి వస్తుందా నాకేమన్నా?
నీకెందుకు వస్తున్నాయి? నువ్వు వచ్చేసిన అది నేను కట్టుకున్నా.
మళ్ళీ లేకపోతే అవునా, నీకు ఉండాలి ఇంతనన్నా?
అది ఇచ్చేసిన మా ఫ్రెండ్కి బాగాలే అంటే బండి ఇది ఇప్పుడు జరా
ఇదే కదా ఇదే కదా నీ కథ ముగిం.
అవును
అనే వేరేది జొమాటో కట్టుకుంటాడు.
నేను అడుగుడేంది అని బండికి వచ్చుడేంది? నీకు అత్త ఏందో నాకు అర్థమైతలే.
అరే వేరే వాళ్ళకి ఇచ్చేసిన మా తల్లి, ఆయనకు బాగాలేదు కాలు బాగాలేదు అని ఇచ్చేసిన. ఇప్పుడు నాకు బాగాలేదు, నాకు నువ్వు నువ్వు రమ్మా నాకు
వంద దేవుళ్ళే కలిసొచ్చిన అమ్మా నీలాగా.
నమ్ముకోరు.
వేసేగా 50,000 అటు వేసేసి.
అదే
అమ్మమ్మో నేనేమి వింటేనమ్మా వాకిళ్ళ నిలి.
పని.
రాత్రి 10 గంటలకు ఇంటికాడ ఉండాలా?
రైట్, thanks అమ్మా.
ఇలా పడుతుంది టైమ్స్ కదా
కాలు మాకు.
నాకు కూడా నాకు కూడా
చాలు.
నువ్వంటే నేను అనుకోలే.
పెట్ట
నాకు కూడా పెట్టావా?
పెట్ట చచ్చిపోయి ఇచ్చినా కదరా, ఇంకెట్లా ఇయ్యాలా?
మనసు చచ్చిపోయిందా? ఇప్పుడు నాకు ఒకటి ఇచ్చినావా నువ్వు? అవి చూడు ఫ్రెండ్స్, మా అమ్మ 50,000 అడగగానే ఇచ్చేసింది.
ఇచ్చేసిన 50,000 ఇచ్చేసిన, 50,000 కాదు 90,000 ఇచ్చేసిన.
రైట్ అమ్మా, 90,000
మనలోని ప్రాణం అమ్మ మనదైన రూప.
అవన్నీ లెక్క పెట్టద్దు, ముంగటి వెనక అన్నీ.
లెక్క పెట్టేసిన.